హాయ్ అండి, welcome back to our channel sisters world. ఈరోజు మనం ఎంతో యమ్మీ యమ్మీ అయిన గోరు చిక్కుళ్ళ ఫ్రై అయితే చేయబోతున్నామండి. దీన్ని మా ఊర్లో అయితే గోరు చిక్కుళ్ళు అనే అంటారు. మీ ఊర్లో ఏమంటారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఈ ఫ్రైకి అయితే మనం ముందుగా గోరు చిక్కుళ్ళు అనేవి ఇలాగా వన్ ఇంచ్ సైజులో చిక్కుకోవాలి. చిక్కుకొని ఇవి నేను ముందుగానే బాయిల్ చేస్తున్నాను. ఇలా వాటర్లో వేసుకొని బాయిల్ చేసుకోవాలి ముందుగా వీటిని. ఇవి బాయిల్ అవుతుండగానే మనం కొంచెం సాల్ట్ అయితే వీటి వీటిలో వేయాలి. ఎందుకంటే మనం ఫ్రై అవుతుండగా వేస్తే అది పైన ఉంటుంది. ఇలా ముందుగా వేస్తే అది కుక్ అవుతుంది కాబట్టి, సాల్ట్తో పాటు కుక్ అవుతుంది కాబట్టి సాల్ట్ కూడా వాటికి పడుతుంది. సో ముందుగానే వేసుకోవాలి సాల్ట్ అనేది. ఇలా ఉడికించిన తర్వాత, ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇవి పూర్తిగా కుక్ అయిపోకూడదండి. మళ్ళీ మనం ఫ్రై చేస్తాం కదా, ఒక eighty seventy eighty percent cook అయితే సరిపోతుంది మనకి. మరీ మెత్తగా అవ్వకుండా ఆ గ్రీన్ కలర్ అయితే పోతుంది కదా, కొంచెం లైట్గా అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి సపరేట్ చేసుకోవడమే. ఇలా సపరేట్ చేసిన తర్వాత దీనికైతే చిన్న మసాలా మనం తయారు చేసుకోవాలి. ఆ మసాలా ప్రిపరేషన్కి ముందుగా ఇలా పల్లీలు ఉంటాయి కదా, ఇలా కొన్ని పల్లీలు అయితే తీసుకోండి. ఒక ముప్పై ముప్పై ఐదు పల్లీలు అయితే తీసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఇవి అయితే సరిపోతాయి నాకు. ఇలా పల్లీలు ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లో నువ్వులు వన్ స్పూన్ నువ్వులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. నువ్వులు చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయండి, వేయగానే ఫ్రై అయిపోతాయి. కొంచెం జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు మూడు ఎండుమిర్చి అయితే వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇది కారం కోసం, ఇందులో మనం వేరే ఏం కారం వేయం కదా, ఓన్లీ మసాలా ఒకటే కారం. ఇది ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మనం అదే ప్యాన్లో ఒక two tablespoon of oil వేసుకోండి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక రెండు రెమ్మలు కరివేపాకు, ఒక హాఫ్ స్పూన్ పోపులు ఉంటాయి కదా, జీలకర్ర అండ్ పచ్చెనగపప్పు, మినపప్పు, ఆవాలు ఒక హాఫ్ స్పూన్, అన్నీ కలిపి ఒక హాఫ్ స్పూన్ పోపులు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులో నేను ఎండుమిర్చి అండ్ వెల్లుల్లి యాడ్ చేయట్లేదు. ఎండుమిర్చి మనం ఆల్రెడీ వేస్తాం కదా కారం సరిపడంత, ఇంక నేను ఇందులో యాడ్ చేయలేదు. ఎందుకంటే మా పాపకు కూడా పెడతాను కాబట్టి నేను కారం ఎక్కువ వేయట్లేదు. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. ఇలా పోపులు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా గోరు చిక్కుళ్ళు, అవి అయితే వేసి ఫ్రై చేసుకోవాలి. మనం ఆల్రెడీ సాల్ట్ వేసి ఉడికించాం కాబట్టి చాలా తక్కువ సాల్ట్ పడుతుంది, చూసి వేసుకోండి. నాకు కొంచెం తక్కువైంది కాబట్టి నేను వేసుకున్నాను. మీకు సరిపోతుందంటే వేసుకోవసరం లేదు, చూసుకొని వేసుకోండి. ఇలా ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత జస్ట్ టూ మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది. మనకు ఆల్రెడీ కుక్ అయి ఉన్నాయి కదా ఇవి. ఇలా చిన్న ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఏవైతే వేయించుకున్నామో అది మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ అనేది ఇందులో యాడ్ చేసుకోండి. ఇవన్నీ ఆల్రెడీ మనకి ఫ్రై అయి ఉన్నాయి కాబట్టి మనకు పెద్ద టైం పట్టదు. కుక్ అయి ఉన్నాయి కాబట్టి చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది. మనకి ఈ ఫ్రై అనేది సాంబార్లోకి కానీ, పప్పులోకి కానీ, ఏదైనా రసం, టమాటా రసం, మిరియాల రసం అలాంటి వాటిలో కానీ సైడ్ డిష్గా ఉంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే కామెంట్ చేస్తారు చాలా యమ్మీగా ఉందని చెప్పేసి. చూస్తున్నారు కదా ఎంత యమ్మీగా ఉందో, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ గోరు చిక్కుళ్ళు అనేవి ఎక్కువగా ఇష్టపడరు కదా, ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.